ఆచార సాంప్రదాయాలను పరిరక్షిస్తూ ముందు తరాల వారికి అందిస్తామని భారతీయ శ్రద్ధ కేంద్రాలైన దేవాలయాల పట్ల బాధ్యతను, స్త్రీల పట్ల మాతృభావతను,
సాంప్రదాయాలను పరిరక్షిస్తూ ముందు తరాల వారికి అందిస్తానని భారతీయ శ్రద్ధ కేంద్రాలైన దేవాలయాల పట్ల బాధ్యతతోనూ, స్త్రీల పట్ల మాతృభావనతోనూ, నదీమతల పట్ల, వనముల పట్ల పునీత భావనతోనూ, గోవుల పట్ల రక్షణతోనూ నా జీవితాన్ని ముందుకు సాగిస్తూ సనాతన భారత హైందవ ధర్మానికి ప్రతీకలుగా నిలిచిన ఋషి సాంప్రదాయాన్ని పాటిస్తూ నేను ముందుకు సాగుతాను.
పట్ల ముందుకు సాగిస్తూ సనాతన భారత హైందవ ధర్మానికి ప్రతీకగా నిలిచిన విశ్వంతను పాటిస్తూ పట్టుకో.
భారత్ మాతాకి, సనాతన ధర్మకి, వేద భూమికి జై శ్రీరామ్. అంటే తృప్తిగా ఉంటుందని చెప్పి చేయించాను. ఇక కోటి గారు మీ కార్యక్రమాన్ని చూడండి ఇంకా.